ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్పై కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి వెయిట్ లాస్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. బరువు తగ్గి ఫిట్గా ఉన్నాము అంటే మనం ఏ రంగంలో అయినా చాలా కాన్ఫిడెంట్గా ముందుకి రాణించగలుగుతాం. ఆరోగ్యానికి మించిన మహాభాగ్యం ఇంకొకటి లేదు. ఎంత డబ్బున్నా, ఎంత అందంగా ఉన్నా, మనం బాగా ఎక్కువ వెయిట్ ఉన్నామనుకోండి, మన కాన్ఫిడెన్స్ ఎంత దెబ్బతింటుంది కదా. మనల్ని మనం ప్రేమించుకోవాలి అంటే మనం ఫిట్గా ఉంటే చాలా మంచిది. ఆరోగ్యము మనకు ఎన్ని రకాలుగా ఇప్పుడు చెడిపోతుందో చూస్తూ ఉన్నాం కదా. లైక్ అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, స్లీప్లెస్నెస్ వల్ల కావచ్చు, మన లైఫ్ స్టైల్ బాగా బిజీ అయిపోవడం వల్ల కావచ్చు, ఆరోగ్యం అంతా పాడైపోయిన తర్వాత అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ కూడా ఏం చెప్తున్నారు, వెయిట్ తగ్గాలమ్మా, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే అని. లైక్ పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ ఇష్యూస్ కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇష్యూస్ కావచ్చు, బ్యాక్ పెయిన్ ఇష్యూస్ కావచ్చు, ఇలా అన్నీ కూడా దేనికి రిలేటెడ్ అయి ఉంటున్నాయి? మనం బరువు ఎక్కువ ఉండడము. ఈ బరువు తగ్గించుకోవాలి అంటే ముందుగా లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి. ఆరోగ్యమైన లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి. అంటే మనం లేచే టైమింగ్ కావచ్చు, మనం ఫుడ్ తీసుకునే టైమింగ్ కావచ్చు, మనం నిద్రపోయే టైమింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక సిస్టమాటిక్ లైఫ్ అలవాటు చేసుకున్నాము అంటే హెల్తీగా ఉండగలుగుతాం. అవుట్ సైడ్ ఫుడ్ ఈ మధ్య ఎక్కువ అయిపోయింది. అసలు ఎన్ని హోటల్స్, ఎన్ని ఆన్లైన్ యాప్స్ అండి, ఎక్కడ చూసినా సరే విపరీతమైన జనాలు ఉంటున్నారు. ఎందుకుంటున్నారు? మనం బాగా ఫుడ్డీ అయిపోవడం వల్లే కదా ఉంటున్నారు. మళ్ళీ ఎండ్ ఆఫ్ the day మలబద్ధక సమస్యలని, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అని, గట్ Health సరిగా లేదని, సో ఇలా చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నాం. వీటన్నింటి వల్లే మనము ఓవర్గా వెయిట్ పెరిగిపోతున్నాం. కొంతమంది చెప్తారు, మేడం నేను సరిగా తినడం లేదు మేడం, తక్కువే తింటున్నాను, అయినా కూడా నేను వెయిట్ పెరిగిపోతున్నాను అని. మీరు తక్కువే తింటున్నారు, బట్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు? మనం తీసుకుంటున్న ఫుడ్లో హై క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు కొద్దిగా ఫుడ్ తీసుకున్నా సరే మనం ఆబ్వియస్లీ వెయిట్ పెరిగిపోతాం. వైటమిన్స్ కానీ మినరల్స్ కానీ లేని జంక్ ఫుడ్స్ తీసుకున్నప్పుడు కొద్దిగా తీసుకున్నా సరే ఆబ్వియస్లీ బరువు పెరిగిపోతాం. మన క్వాంటిటీ తక్కువే ఉంటుంది. అదే మీరు protein food, fibre food, calories తక్కువ ఉన్న ఫుడ్ తీసుకోండి. మీరు ఎక్కువ తీసుకున్నా సరే, ఫైబర్ బాగా రిచ్ ఉన్న ఫుడ్, ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా సరే అస్సలు బరువు పెరగరు. ఇంకా చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది, పొట్ట చాలా లైట్గా ఉంటుంది. సో డిఫరెన్స్ ఉంటుంది. మనం ఏమి తింటున్నాం, ఎంత తింటున్నాం, ఏ టైంకి తింటున్నాం అనేది చూసుకుంటూ ఉండాలి. వీటన్నిటితో పాటు శరీరానికి ఖచ్చితంగా వ్యాయామం అనేది ఉండాలి.
మనం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకొని ఒక 50% బరువు తగ్గగలిగితే రిమైనింగ్ 50% మనకు యోగా ద్వారా తగ్గగలుగుతాం. యోగా చేస్తే ఓన్లీ బరువు తగ్గడం మాత్రమే కాదు, ఎనర్జెటిక్గా ఉండగలుగుతాం, ఫిట్గా ఉండగలుగుతాం, అనారోగ్య సమస్యలు ఏవి రాకుండా చూసుకోగలుగుతాం. ఓన్లీ కాన్సెప్ట్ ఈ మధ్య ఏమైపోయిందంటే ఓన్లీ బరువు తగ్గడం మాత్రమే కాదండి. చాలామంది స్టూడెంట్స్ బరువు తగ్గడం కోసమని జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళ Health ఇష్యూస్ తగ్గించుకొని, మేడం ఇవన్నీ మాకు ఉన్నాయని గుర్తు కూడా లేదు మేడం, అంత హెల్దీ లైఫ్ స్టైల్ అయిపోయింది మాది అని చెప్తూ ఉంటారు. లైక్ లివర్ ఫంక్షనింగ్ చాలా బాగుంటుంది, డైజెషన్ ఇష్యూస్ అస్సలు ఉండవన్నమాట. స్లీప్ అంటే డీప్ స్లీప్, మనము పడుకోగానే చక్కగా నిద్ర వచ్చేస్తుంది. అంతకంటే కావాలా అండి? మనం ఏం చేసినా, ఎంత పని చేసి, ఎంత సంపాదించినా నైట్ ఇంటికి వచ్చి బెడ్ మీద అలా పడుకోగానే హ్యాపీగా నిద్ర వచ్చిందంటే అంతకంటే ఆనందం ఉంటుందా? తర్వాత జుట్టు రాలే సమస్యలు తగ్గిపోవడం, ఎప్పుడూ యాక్టివ్గా ఉండడం, ఇవన్నీ కూడా యోగాలో సాధ్యం. వీటన్నిటితో పాటు ఓవరాల్గా మనం అనుకున్నది ఫిట్గా ఉండడం కూడా మెయింటైన్ చేయగలుగుతాం. సరే, ఎప్పుడూ అడుగుతారు నన్ను, మేడం బరువు తగ్గడానికి బెల్లీ ఫ్యాట్కి సంబంధించిన ఆసనాస్ చెప్పండి అని. ఇంట్రెస్టింగ్ టాపిక్ అంటే అందరికీ Belly Fat. ఈ వీడియోలో నేను మీకు ట్విస్టింగ్ మూమెంట్స్తో ఎలా బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవచ్చో చూపించేస్తాను. చాలా సింపుల్గా ఉంటాయి, వచ్చేసేయండి. ఎస్, లెగ్స్ని ఇలా స్ట్రెచ్ చేసుకోండి. ఫస్ట్ సింపుల్గా యాంకిల్ స్ట్రెచెస్ తోటి స్టార్ట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8. Rotations. 1 2 3 4. Reverse. 4 3 2 1. Toes tight చేసి రిలీజ్ చేయండి. 1 2 3 4 5. Then మన లోయర్ బెల్లి మీద బాగా స్ట్రెచ్ రావడం కోసం, హిప్ మొబిలిటీ కూడా పెరగడం కోసమని ఈ మూమెంట్ బాగా హెల్ప్ అవుతుంది చూడండి. 1 2 3 4. రివర్స్. 4 3 2 1. రివర్స్. బాగా పొట్ట మీదకి బాగా దగ్గరకు వచ్చి వెళ్ళాలన్నమాట. 1 2 3 4. రివర్స్. 4 3 2 1. రైట్ లెగ్ని ఇలా కంప్లీట్గా హీల్ దగ్గర నుంచి 2 హ్యాండ్స్ తోటి పట్టుకొని స్లోగా అప్ డౌన్, పొట్ట మీద బాగా స్ట్రెచ్ రావాలి. ఇలా రావట్లేదు అనుకోండి, స్లోగా ఇలా పైకి తీసుకోండి, అప్పుడు ఈజీగా వస్తుంది. అంటే రౌండ్ మూమెంట్ చేసినట్టు. డైరెక్ట్గా ఇలా లిఫ్ట్ చేయాలి అంటే బేసిక్ లెవెల్లో రాకపోవచ్చు. ఇది హాఫ్ నౌకాసన స్ట్రెచ్ అంటారనమాట. చూడండి, 1, ఇప్పుడు ఈజీగా వస్తుంది రౌండ్ మూమెంట్లో. 2 3 4. ఇలా చేసేవాళ్ళు ఇలా చేసేసేయండి. 1 2 3, 4. ఇప్పుడు లోయర్ బెల్లీని కొంచెం స్క్వీజ్ చేసుకున్నారంటే పొట్ట మీద ప్రెషర్ చాలా బాగుంటుంది. రిలీజ్. సేమ్ ఆపోజిట్, స్ట్రైట్గా లిఫ్ట్ చేయడానికి కంఫర్ట్గా ఉంది, ఫ్లెక్సిబిలిటీ బాగుంది అంటే ఇలా చేయండి, లేదు అంటే సైడ్కి. 1, రౌండ్ చేస్తుంది. 2, 3, 4, రిలీజ్. నెక్స్ట్ చూడండి, ట్విస్టింగ్ మూమెంట్స్లోనే మనం బెల్లీ మీద బాగా ప్రెషర్ ఇవ్వచ్చు. పొట్టకి బాగా ట్విస్ట్ చేయండి. 1, 2, 3, 4, ట్విస్ట్ చేసి మెయింటైన్ చేయాలి. నెక్ ఏమో ఆపోజిట్ డైరెక్షన్లో. 2, 4, 6, 8, 10. Release. Opposite leg. 1, వీలైతే కంప్లీట్గా నేను కింద వరకు వెళ్ళేలాగా టచ్ చేయండి. 2, 3, 4, ట్విస్ట్ చేసి మెయింటైన్ చేద్దాం. 2, 4, 6, 8, 10. Release. Deep breathing and deep breath out. Right లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. రైట్ హ్యాండ్ బ్యాక్ పెట్టి లెఫ్ట్ హ్యాండ్ని డౌన్ చేయాలి, రిలీజ్ చేయాలి. 1, 2, పొట్ట మీదకి బాగా ప్రెషర్ ఇస్తాము, రిలీజ్ చేస్తాము. 2, 3, 4, 5, 6. ట్విస్ట్ చేసి కొద్దిసేపు హోల్డ్ చేద్దాం, మెయింటైన్ చేద్దాం. 2, 4, 6, 8, 10, 12. రిలీజ్. టో పట్టుకొని స్లోగా stretch. 1, 2, 3, 4. Maintain. 2, 4, 6, 8, 10. Release. Same practices opposite లెగ్తో కూడా. చూడండి, సైడ్కి హ్యాండ్ని డౌన్ చేస్తాం, రిలీజ్ చేస్తాం. 1, పొట్ట మీదకి బాగా ఈ తిప్పాలన్నమాట, ఆ స్క్వీజింగ్ అనేది రావాలి. 2, 3, 4, 5. హోల్డ్ చేసి మెయింటైన్ చేద్దాం. 2, 4, 6, 8, 10, 12. స్లోగా రిలీజ్ చేసుకోండి. ఇప్పుడు టో పట్టుకొని స్ట్రెచ్. 1 2 3. స్క్వీజ్ చేసి బెల్లీని టైట్ చేసి మెయింటైన్ చేయాలి. 2 4 6 8 10 12. రిలీజ్. మెల్లగా లెగ్స్ని రిలీజ్ చేసుకోండి. నెక్స్ట్ the best belly బాగా ఫ్యాట్ బర్న్ అయ్యే ప్రాక్టీస్ చూపిస్తాను చూడండి. రైట్ లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకొని హెడ్ బ్యాక్ పెట్టుకోవాలి. డీప్ బ్రీతింగ్. అప్పర్ బాడీని కొంచెం బాగా పైకి స్ట్రెచ్ చేసి హెడ్ డౌన్ చేయాలి. 1 2 3 4 5 6. ఏదైనా సరే మినిమం 10 కౌంట్స్ ఉంటే మనకు ఫస్ట్ 4 కౌంట్స్ 5 కౌంట్స్లో వామప్ లాగా అవుతుంది. నెక్స్ట్ 5 to 10 కౌంట్స్లో ఫ్యాట్ బర్నింగ్కి చాలా మంచిది. డౌన్ హోల్డ్ చేయండి. 2 4 6 8 10 12. Inhale, center, opposite side. 1 2 3 4 5 6 7 8 9 10. Down, hold. 2 4 6 8 10 12. Inhale up, release. లెగ్స్ని షేక్ చేసేసుకోండి. అన్నిటికంటే ఇంకా బాగా ఎఫెక్ట్ చూపిస్తే last and final asana, favourite asana, చాలా ఈజీగా చూడడానికి చేయడానికి టఫ్గా అనిపించే ఆసన చేసేద్దాం చూడండి. నౌకాసన. పొట్టని కొంచెం స్క్వీజ్ చేసి maintain. 2 4 6 8 10 and 12. Release. ఇలా ఒక 2 to 3 times చేయండి. చేసిన తర్వాత మళ్ళీ ట్విస్టింగ్ అనమాట. 1 2 3 4 5 6. చూసారు కదా, సింపుల్గా ఉన్నాయి కదా ప్రాక్టీసెస్. ఎంత కంఫర్టబుల్గా చేసుకోవచ్చు మనం. పొట్ట స్క్వీజ్ అయ్యే కొద్దీ మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. ఆ మజిల్స్ బాగా స్ట్రాంగ్గా అవ్వడము, ఫ్యాట్ బర్న్ అయ్యే మూమెంట్ కూడా బాగా చాలా హ్యాపీగా తెలుస్తూ ఉంటుంది. పొట్ట రోజు రోజుకి బాగా తగ్గుతూ ఉంటుంది.
ఏదైనా సరే మనము ఎంత కష్టం చేస్తామో అంతే ఫలితం ఉంటుంది. మీరు 5 minutes warm up లాగా చేసి 5 minutes ఆసనా లాగా చేశారంటే అంతే రిజల్ట్ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పెద్ద పొట్ట ఉన్న వాళ్ళైతే హాఫ్ అన్ అవర్ చేయండి, వేరియేషన్స్ మార్చుకుంటూ చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. హెల్తీగా ఉండాలి, ఫిట్గా ఉండాలి అనుకున్న వాళ్ళు, డైరెక్ట్గా లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, కాల్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి కలుసుకుందాం. నమస్తే.